Friends, welcome to my channel. Akshaya Tritiya రానే వచ్చేసింది. అతిపెద్ద పండగగా కూడా అక్షయ తృతీయను చేసుకుంటారు. అక్షయ తృతీయ రోజున అక్షయ తృతీయ ఏటా వైశాఖ మాసంలో శుక్లపక్ష తృతీయ తిథి నాడు జరుపుకుంటారు. ఈ సంవత్సరం మే పదిన అక్షయ తృతీయ వచ్చింది. లక్ష్మీదేవతకు ఎంతో ఇష్టమైన రోజుగా కూడా దీన్ని జరుపుకుంటారు. ఈ పర్వదినం నాడు బంగారం, వెండి ఆభరణాలు కొనుగోలు చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఇలా చేయడం వల్ల ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని, సిరి సంపదలు తీసుకువస్తుందని చాలామంది నమ్ముతుంటారు. అయితే బంగారం, వెండి కొనడానికి భారీగా ఖర్చు చేయవలసి వస్తుంది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉన్న వాళ్ళు వీటిని కొనుగోలు చేయలేరు. అలాంటప్పుడు మనం ఏం తీసుకోవాలి? అక్షయ తృతీయ రోజున ఏదైనా డబ్బు, ఆస్తిని కొనుగోలు చేసినా అది ఎప్పటికీ మన వద్దనే ఉంటుంది, దానిలో ఎటువంటి తగ్గింపు ఉండదు అనే నమ్మకం కూడా అక్షయ తృతీయకు సంబంధించి. బంగారాన్ని కొనుగోలు చేసిన తర్వాత పూజ చేసి ఆ బంగారు నాణెం లేదా ఆభరణాలను పూజ చేస్తే కుబేరులుగా అవ్వచ్చని చాలామంది నమ్ముతుంటారు. బంగారం లక్ష్మీదేవి రూపంగా కూడా పరిగణించబడుతుంది. ఈ నమ్మకం వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటంటే, దేవతలు రాక్షసుల మధ్య సాగరమథన సమయంలో బంగారం కూడా బయటకు వచ్చింది. దీనిని విష్ణువు స్వీకరించాడు. అందుకే బంగారాన్ని లక్ష్మీదేవి రూపంగా భావించేవారు. ఈ కారణంగా అక్షయ తృతీయ రోజున బంగారం కొనుగోలు చేసే సాంప్రదాయం ఉంది. బంగారం లేదా బంగారంతో చేసిన ఆభరణాలను కొనుగోలు చేసి ఇంటికి తీసుకువచ్చినప్పుడు దానితో పాటు లక్ష్మీదేవి కూడా ఇంట్లోకి ప్రవేశిస్తుందని నమ్మకం. అక్షయ తృతీయ రోజున అక్షయ తృతీయ రోజున సంపదలు, శ్రేయస్సు తీసుకువస్తుందని చాలామంది నమ్మకం. అయితే బంగారం, వెండి కొనడానికి భారీగా ఖర్చు చేయాల్సి వస్తుంది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉన్నవారు వీటిని కొనలేరు. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? ఎలాంటి వస్తువులు కొనుగోలు చేస్తే ధనదేవత ఆశీస్సులు ఉంటాయి? మనం అక్షయ తృతీయ రోజున బంగారం కొంటూనే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని కాకుండా మనం మనకిష్టమైన, మనకు తోచిన సహాయం చేస్తే కూడా లక్ష్మీ సంపద అనేది మనకు కలుగుతుంది. అక్షయ తృతీయ రోజున బంగారం కొనుగోలు చేయాలి ఖచ్చితంగా అని ఏమీ లేదు. బంగారం కొనుగోలు చేయలేని వారు మట్టి కుండ కానీ, రాళ్ళ ఉప్పు కానీ, వెండి కానీ, మనకు తోచినంత మనకు తోచింది ఏదో ఒకటి అయినా పోవాలి అని ఒక నమ్మకం. లక్ష్మి అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన రోజుగా పరిగణించి ఆ రోజు బంగారం కొనుగోలు చేసిన మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని ఒక సాంప్రదాయంగా పెట్టుకొచ్చారు. కానీ తప్ప ఆ రోజు ఖచ్చితంగా మనం బంగారం కొంటేనే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది అని ఏమీ లేదండి. కొనుగోలు చేయని వాళ్ళు కూడా రాళ్ళ ఉప్పు తెచ్చుకోవచ్చు, మట్టి కుండను తెచ్చుకోవచ్చు, మనకు తోచిన సహాయం చేయొచ్చు. కాబట్టి అప్పు చేసి మాత్రం అక్షయ తృతీయ రోజున బంగారు కొనుగో బంగారం కొనుగోలు అనేది అస్సలు చేయ ఒకరోజు ముందు కానీ ఒకరోజు వెనక కానీ బంగారం తీసుకోండి. Thank you.